ఓం నమ శివాయ. ప్రతి తెలుగింట్లో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఏటా అందరూ ఆసక్తిగా ఎదురు చూసే పండుగ మన ఇంటి పండుగ శ్రీ శివపార్వతుల కళ్యాణం పదమూడవ ఏడాది కూడా నెల్లూరులో మరికొన్ని గంటల్లో అయితే మొదలవబోతోంది. సో ఇప్పటికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఐదు గంటల నుంచి సుమారు పదకొండు గంటల వరకు ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. ముందుగా నాలుగు గంటలు కనుక చూసుకుంటే ఆ ఆది శంకరులు, ఆ శివుడు పార్వతులు శోభాయాత్రగా వెంకటగిరి రాజా కాలేజ్ గ్రౌండ్స్ నుంచి అయితే ఉత్సవ ఉత్సవ విగ్రహాలను అయితే ఇక్కడికి తీసుకొస్తారు. చాలా శోభాయాత్రగా జరుగుతుంది. సో ఈ ఆదిశంకరులు అలాగే పార్వతీదేవి ముందు అన్ని ప్ర ప్రముఖ పుణ్యక్షేత్రాల ప్రచార రథాలు ముందు వస్తూ ఉంటాయి. అలాగే చాలా మంది కొన్ని వందల మంది సాంస్కృతిక కార్యక్రమాలు, మంగళ వాయిద్యాలు అవి ముందు వస్తూ ఉంటాయి. వెనక శివపార్వతులు ఇద్దరు ముందు కదులుతూ ఉంటారు. సో సుమారు ఏడు గంటల వరకు అయితే ఉత్సవమూర్తులు ఇక్కడ మనకి గ్రౌండ్స్కి అయితే చేరుకుంటాయి. సో నెల్లూరులో ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో అయితే ఈ కళ్యాణ మహోత్సవం జరుగుతోంది. సో మరికొన్ని గంటలు మాత్రమే ఉంది. ప్రతి కార్తీక మాసంలో చివరి సోమవారం మాస శివరాత్రి రోజున ఈ కళ్యాణ మహోత్సవం చోటు చేసుకుంటుంది. So TV five Hindu Dharmam రెండు ఛానళ్ల ఆధ్వర్యంలో కూడా పదమూడేళ్లుగా కూడా నిర్విరామంగా ఎంతో ఘనంగా వైభవోపేతంగా నిర్వహిస్తూ వస్తున్నాయి రెండు ఛానల్స్ కూడా. సో మీ ఇక్కడ చూస్తున్నారు స్టేజ్ డెకరేషన్ కూడా సుమారు అరవై అడుగుల ఎత్తులో మరి హిమగిరులను తలపించేలా కూడా మనకి స్టేజ్ డెకరేషన్ అయితే చేశారు. ఆ శివునికి ఇష్టమైన కైలాస పర్వతం ఎలా అయితే ఉంటుందో అలాగే మనకి ఇక్కడ ఆ డెకరేషన్ అనేది కూడా చేశారు. సెట్ డిజైన్ మొత్తం కూడా మనకి శివుడి రూపం కూడా ఇక్కడ కనిపిస్తూ ఉంది. చాలా భారీ ఎత్తున మనకి ఎటువైపు చూసినా కూడా చాలా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంటోంది. సో ముందుగా మనకి ఏడు గంటలకైతే మహారుద్రాభిషేకం జరుగుతూ ఉంటుంది. సో మహారుద్రాభిషేకం గురించి ప్రముఖంగా చెప్పుకోవాలి, ఎందుకంటే ఈ రుద్రాభిషేకం కోసమే ఈ శివపార్వతుల కళ్యాణ మహోత్సవానికి వచ్చే భక్తులు చాలా వేలల్లో వస్తారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రత్యేకంగా ఈ ఈసారి మహారుద్రాభిషేకంలో స్ఫటికలింగంకైతే ఈ రుద్రాభిషేకం నిర్వహించబోతున్నారు. సో ఈ స్ఫటికలింగం ప్రాముఖ్యత గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే పోయిన సంవత్సరం రాజమండ్రిలో శివపార్వతుల కళ్యాణం జరిగిన సంగతి మనకందరికీ తెలిసిందే. సో ఈ స్ఫటికలింగం అయితే సుమారు ఆరు వందల సంవత్సరాల ప్రాశస్త్యం కలిగిన పురాతన స్ఫటికలింగం అని చెప్పుకోవచ్చు. చాలా ప్రాశస్త్యం ఉంటుంది. సో ఈ స్ఫటికలింగానికి కొన్ని వందల లీటర్ల నీరు కానీ, అలాగే పుష్పాలు కొన్ని వేల కిలోల పుష్పాలు కానీ, పసుపు, కుంకుమ, గంధం, వందల కిలోల పెరుగు, ఇలా వివిధ పదార్థాలతో అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు. సో ఆ టైంలో ఆ అభిషేక సమయంలో చూసుకుంటే ప్రతి ఒక్క భక్తుడు కూడా పులకించిపోతూ ఉంటారు. ఆ అద్భుత ఘట్టాన్ని వీక్షించేందుకు ఎంతో వేల మంది ఇక్కడికి తరలిస్తారు. సో మనకి గ్యాలరీలో కూడా చూసుకుంటే సుమారు నలభై వేల నుంచి యాభై వేల పైచీలకు ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఎవ్వరికి చిన్న సమస్య కూడా ఇబ్బంది కలగకుండా ఎవ్రీ గ్యాలరీని కూడా డివైడ్ చేశారు.
ఎంఐపి కానివ్వండి, వివిఐపి, విఐపి గ్యాలరీలు, జనరల్ ప్రజలు వచ్చేలాగా కూడా ప్రతి గ్యాలరీని కూడా డివైడ్ చేయడం జరిగింది. సో చివర స్టేజ్ ముందు వెనక ఉన్న ప్రతి ఒక్క భక్తునికి కూడా ఈ కళ్యాణం ప్రస్ఫుటంగా కనిపించేలా ఎక్కడికక్కడ ఎల్ఈడి స్క్రీన్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో చాలా మంది పోలీసులు కూడా భద్రతా ఏర్పాట్లు చేశారు. సో ఈ కార్యక్రమానికి, ఈ కళ్యాణానికి వచ్చే ప్రతి ఒక్క భక్తునికి అన్న ప్రసాదాలు కూడా అందించేందుకు స్పెషల్గా కౌంటర్స్ కూడా బయట మనకి అక్కడ నిర్వహించడం జరిగింది. సో ప్రతి ఒక్కరు భక్తునికి ప్రసాదం అందజేసే విధంగా కూడా సుమారు డెబ్బై వేల మందికి ప్యాకింగ్స్ అయితే చేశారు. సో ప్యాకింగ్స్ విషయంలో కూడా మాట్లాడుకుంటే నెల్లూరు జిల్లాలో ఉన్న మహిళలందరూ కూడా వారంతట వారే స్వచ్ఛందంగా వచ్చి పాల్గొని ఈ ప్యాకింగ్స్ అన్ని కూడా చేయడం జరిగింది. సో మరి ఈ కళ్యాణ విశిష్టతకు సంబంధించి మరింత సమాచారం మా కొలీగ్ ఇక్కడ కవిత ఉన్నారు, ఇక్కడే కవిత అందిస్తారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆ మహాశివుని కళ్యాణ మహోత్సవానికి ఆధ్యాత్మిక నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం ముస్తాబవుతోంది. ఆ ఏర్పాట్లన్నీ చకచకా జరిగిపోతున్నాయి. సాయంత్రం ఐదు గంటలకు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో కళ్యాణ మహోత్సవం ప్రారంభం కానుంది. అంతకంటే ముందు నాలుగు గంటలకి వెంట వెంకటగిరి రాజా కళ్యాణ కాలేజ్ గ్రౌండ్స్ నుంచి ఆ శివపార్వతులను ఊరేగింపుగా తీసుకురానున్నారు. ఆ ఊరేగింపులో నెల్లూరు స్థానిక ప్రజలతో పాటు చాలామంది కళాకారులు పాల్గొననున్నారు. అలాగే ఆ అనేక దేవాలయాలకి సంబంధించిన రథాలు కూడా ఆ శివపార్వతులతో సహా తోడు రానున్నాయి. అలాగే ఆ అక్కడి నుంచి ఊరేగింపుగా ఒక గంట రెండు గంటల కార్యక్రమంగా ఉంటుంది. చాలామంది కళాకారులు ఆ నృత్య ప్రదర్శన చేస్తూ ఆ స్వామి అమ్మవార్లను ఊరేగింపుగా తీసుకొని వస్తారు. ఇక స్టేడియానికి చేరుకున్న తర్వాత కళ్యాణ క్రతువు ప్రారంభం అవుతుంది. అయితే ఈలోపు ఈ స్టేడియం దగ్గర చాలామంది కళాకారులు వేచి ఉన్నారు. వాళ్ళందరూ కూడా స్టేజ్ పైన ప్రాక్టీస్ చేస్తున్న దృశ్యాలు కూడా మనం చూడొచ్చు. ఒకసారి స్టేజ్ పైన కళాకారులు అందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ ప్రాక్టీస్ చేస్తున్నారు. గత మూడు నాలుగు రోజుల నుంచి కూడా చాలామంది కళాకారులు ఇక్కడే మకాం వేసి వాళ్ళ నృత్య ప్రదర్శనలు ప్రదర్శించడానికి ఇక్కడ అయితే ప్రాక్టీస్ చేస్తున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. ఎందుకంటే చాలామంది చాలా నృత్య రూపకాలు ఇక్కడ ప్రదర్శించనున్నారు. ప్రతి సంవత్సరం కూడా ఆ టీవీ ఫైవ్ hindu dharmam ఛానళ్ళు నిర్వహించే శ్రీ శివపార్వతుల కళ్యాణం అనగానే ముందుగా గుర్తొచ్చేది ఈ నృత్య కళాకారం అని చెప్పాలి. ఎందుకంటే ఈ నృత్య కళారూపకాలు ఎంతో మందిని ఆకర్షిస్తూ ఉంటాయి. చాలా మంది ఆ నృత్య రూపకాల్ని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే ఆ దీపోత్సవ కార్యక్రమం కూడా ఉంటుంది. ఎంతో మంది మహిళలు చాలా ఇష్టంగా ఆ దీపో మహోత్సవ కార్యక్రమానికి హాజరై దీపాలు వెలిగిస్తారు.
లక్ష దీపోత్సవ కార్యక్రమం ఉంటుంది. అలాగే ఇంకా రుద్రాభిషేకం గురించి చెప్పాల్సిన అవసరం లేదు, గూస్ బంప్స్ వస్తాయనే చెప్పాలి. నలభై నిమిషాల పాటు జరిగే ఈ రుద్రాభిషేకం అందరి ఒక క్షణం పాటు రెప్ప మూస్తే ఏం మిస్ అయిపోతామో అన్న అంత ఉత్సాహంతో ఆ భక్తకోటి జనం అంతా కూడా నలభై నిమిషాల పాటు కన్నార్పకుండా ఆ రుద్రాభిషేకాన్ని చూస్తారు. ఆ రుద్ర మహాభిషేకం తర్వాత కళ్యాణ మహోత్సవ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఇక కళ్యాణ మహోత్సవానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు ఇక్కడ స్టార్ట్ అయితే అవుతున్నాయి. ఇంకా రెండు మూడు గంటలలో ఆ కళ్యాణం చాలా ఘనంగా నిర్వహిస్తారు. ఆ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆనందంగా, ఆధ్యాత్మిక భావంతో ఆ మహాఘట్టాన్ని వాళ్ళు కనులారా వీక్షిస్తారు. వారంతా చాలా కనులారా వీక్షించడానికి ఈ స్టే విశాలమైన ఈ ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం సిద్ధమవుతోంది. ఈ స్టేడియం చాలా విశాలంగా ఉంది, చాలా గ్యాలరీలు ఏర్పాటు చేశారు. మనం చూడొచ్చు ఒక్కొక్కరిగా అప్పుడే, అంటే సాయంత్రం ఎప్పుడో ఐదు గంటలకి ఆరు గంటలకి కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది అని మనం చెబుతున్నప్పటికీ కూడా ముందు నుంచే ప్రజలందరూ కూడా ఒక్కొక్కరిగా తరలి వస్తున్నారు. అక్కడంతా చూడొచ్చు మీరు, ఆ ఏజ్తో సంబంధం లేకుండా మేల్ ఫీమేల్ అందరూ కూడా ఈ కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో ఆసక్తిగా తిలకించడానికి ఎప్పుడు వస్తారు. అంటే లెక్కకు మించిన జనం, అంచనాకు మించిన భక్త జనం ఇక్కడికి ఎప్పుడు తరలి వస్తుంటారు. అంత క్రేజ్ ఉంటుంది TV five Hindu Dharmam channel నిర్వహించే శివపార్వతుల కళ్యాణ మహోత్సవం అని అంటే. ఎప్పుడెప్పుడు కార్తీక మాసం రాగానే ఎప్పుడెప్పుడు ఈ కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తారు, ఎక్కడ నిర్వహిస్తారు అనే ఆసక్తి ఉంటుంది. అయితే ఇంకా డేట్స్ ప్రకటించగానే ఆ జిల్లాలో అయితే అక్కడి మహిళల సందడి చెప్పనక్కర్లేదు. ఇక్కడ కూడా ఈ ఆధ్యాత్మిక నగరమైనటువంటి నెల్లూరులో కూడా మహిళలు గత మూడు రోజుల నుంచి వచ్చి వాళ్ళంతటా వాళ్ళే వచ్చి ఇక్కడ అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. ఈ డెకరేషన్కి సంబంధించి కానీ, లేదా దేవుడికి అలంకరించే అలంకరణలో కానీ ఉపయోగించే పువ్వులకి సంబంధించి అన్ని ఏర్పాట్లు, అభిషేకానికి సంబంధించి వాళ్ళే దగ్గరుండి తమకు తామే లీడర్షిప్ తీసుకొని చేస్తూ ఉంటారు. అదొక గొప్ప విషయం అనే చెప్పాలి. ఇక్కడనే కాదు, ఏ జిల్లాలో ఈ శ్రీ శ్రీ శివపార్వతుల కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించినా కూడా అక్కడ ముఖ్యంగా ఆడవారు, మహిళలు తమంతట తాము వచ్చి మూడు నాలుగు రోజుల్లోగా ఆ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. అంటే ఇక్కడ అంతా చాలా మంది జనం కళ్యాణ మహోత్సవం టైంకి వచ్చి గ్యాలరీలో కూర్చొని వీక్షించే వారు కొందరైతే, అలా సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలి, ఆ ఆ పుణ్యాన్ని ఆ దే మహాదేవుడు ఆయన కృపను కరుణను మా పైన చూపించాలి అనే ఒక భావనతో వాళ్ళందరూ కూడా ఎప్పుడు వచ్చి అలాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక ఇక్కడ చూడొచ్చు చాలా మంది కూడా మహిళలు ఈ ఈ వేదికపై నిల్చొని ఆ శివయ్య దగ్గర ఫొటోస్ దిగుతున్న పరిస్థితి. ఎందుకంటే ఆ శివుడి అలంకరణ, ఆ శివుడి సెట్ అంత బాగా ఉంది. హిమగిరులనే భూలోకం పైకి తీసుకొచ్చి ప్రతిష్ఠించారా అంత అన్నంత అందంగా ఉంది. సో వారితో ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అండి, సో ఎప్పుడు ఎంతసేపు అయింది మీరు ఇక్కడికి వచ్చి?
హాఫ్ అన్ అవర్ అవుతుందండి.
ఓకే, ఎలా అనిపిస్తుంది ఇక్కడ ఏర్పాట్లు అన్నీ చూస్తుంటే?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఓకే, నెల్లూరికి ఒక విశిష్టత ఉంది, ఒక ఆధ్యాత్మికంగా అలాంటి నగరంలో ఈ కార్యక్రమం నిర్వహించడం అంటే ఎలా అనిపిస్తుంది?
అవునండి, ఇప్పటి వరకు నేను ten years ten years ten years అయింది. నేను ఇక్కడ మెడికల్ కాలేజీలో జాబ్ చేస్తాం మేము అందరము ఎంప్లాయీస్. టెన్ ఇయర్స్లో ఇదే వండర్ఫుల్. శివయ్యని ఇలా నెలకొల్పడం కానీ, శివయ్యని దగ్గరగా చూడడం కానీ, తర్వాత సాయంత్రం అంటూ మాకు వీలు కాదు కాబట్టి డ్యూటీలో ఉండి కూడా మేము దర్శనాని కోసం వచ్చాము.
ఓకే ఓకే
చాలా బాగుందండి. ఇది ఏర్పాటు చేసిన వాళ్ళందరికీ ధన్యవాదాలండి.
ఓకే అసలు ఒక్కసారి అంటే ఆ సెట్ని చూస్తే మీకు ఏమనిపిస్తుందండి? ఆ పరమశివుడు అంత ఎత్తున వెనకాల హిమగిరులు ఇదంతా చూస్తుంటే మీరు?
శివయ్య, అవును, శివయ్య దగ్గరికే కైలాసగిరికి వచ్చినట్టుగా అనిపిస్తుందండి అది.
ఓకే, రైట్. మనం చూడొచ్చు ఆ మహిళలు ఎంత ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారో. నిజంగానే హిమగిరిలే శివుడి కోసం నేల మీదకు వచ్చాయా అన్నంత బాగా ఉంది అని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తూ ఉన్న పరిస్థితి. చాలామంది వచ్చి ఆ స్టేజ్ని, ఆ శివుణ్ణి, ఆ అలంకారాన్ని, ఆ హిమగిరులను అదే తదే రకంగా చూస్తూ పరవశించిపోతున్న పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఇక అటువైపున చూస్తే గ్యాలరీలో ఒక్కొక్కరిగా భక్తులందరూ వచ్చి చేరుతున్నారు, మహిళలందరూ వచ్చి కూర్చుంటున్నారు. ఎప్పుడెప్పుడు ఈ కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుందా అని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక మరోవైపు వాళ్ళందరూ కూడా కళాకారులు, మనం ఒకసారి చూడొచ్చు. కళాకారులు అందరూ కూడా వారి నృత్య ప్రదర్శన చేయడానికి సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితి, ప్రాక్టీస్ చేయడానికి వాళ్ళంతా ఎంతో ఉత్సాహంగా ఎదురు చూస్తున్న పరిస్థితిని కూడా మనం చూడొచ్చు. ఇక ఈ మహాశివునికి ఇరువైపులా కూడా అక్కడ శివుడు పార్వతి సమేతంగా మనకి రైట్ సైడ్ కనిపిస్తున్నాడు. ఈ మరోవైపు సతీ సమేతంగా వెంకటేశ్వర స్వామి విగ్రహాలు కూడా మనకి కనిపిస్తాయి. ఇంకా ఈ ఈ అలంకరణ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ప్రతి సంవత్సరం కూడా ఈ శివ పార్వతుల కళ్యాణ మహోత్సవానికి సంబంధించి అలంకరణ గురించి చాలా అందరూ చాలా ప్రత్యేకంగా మాట్లాడుకుంటారు. అంత కనువిందుగా ఉంటుంది ఆ అలంకరణ. అలాగే ఈ స్ఫటికలింగంని ఇక్కడ ప్రతిష్ఠించి ఆ నలభై నిమిషాల పాటు ఆ రుద్రాభిషేకం నిర్వహిస్తారు. ఆ స్ఫటికలింగం నార్మల్ స్ఫటికలింగం కాదు, ఆరు వందల యాభై సంవత్సరాల చరిత్ర కలిగిన అంత ప్రాముఖ్య ప్రఖ్యాతిగాంచిన స్ఫటికలింగానికి నలభై నిమిషాల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. ఆ కార్యక్రమం అయితే గూస్ బంప్స్ వస్తుందనే చెప్పాలి. ఇంకా చాలా మంది అంచనాకు మించి లెక్కకు మించి జనాలు వస్తూనే ఉంటారు. సమయం గడుస్తున్నా కొద్దీ ఐదు ఆరు ఏడు ఇలా సమయం గడుస్తున్నా కొద్దీ గ్యాలరీల్లోకి జనాలు వచ్చి చేరుతూనే ఉంటారు. గ్యాలరీలు నిండిపోయి కూడా అవతల నిల్చోవడానికి చాలా మంది జనాలు నిల్చొని ఆ భక్తులందరూ కూడా ఆ దేవదేవుని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి వా ఆ దేవుడి ఆశీస్సులు తమపై ఉండాలి అని చెప్పేసి వేడుకుంటూ ఉంటారు. అయితే ఈసారి ఇంత ఆధ్యాత్మిక కార్యక్రమానికి వేదిక అయింది ఆధ్యాత్మిక నగరమైనటువంటి నెల్లూరు. మరోవైపు ఇవాళ పొద్దున రాజరాజేశ్వరి ఆలయంలో కూడా హోమం నిర్వహించడం జరిగింది. ప్రతిసారి ఈ హోమం కూడా నిర్వహిస్తూ ఉంటారు. మార్నింగ్ పూట ఈ హోమ కార్యక్రమం జరిగింది. ఆ తర్వాత ఆ దేవదేవుడు ఆ శివయ్య అలాగే పార్వతీలను ఇద్దరిని కూడా వెంకటగిరి రాజా కాలేజ్లో నుంచి ఊరేగింపుగా అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొస్తూ ఉంటారు. గంట రెండు గంటల పాటు ఈ కార్యక్రమం చాలా అట్టహాసంగా నడుస్తుంది. అక్కడి నుంచి ఇక్కడ వరకు దాదాపు నాలుగు కిలోమీటర్ల మేర ఈ శోభాయాత్ర జరుగుతూ ఉంటుంది. ఈ యాత్రలో వివిధ ఆలయాలకి సంబంధించిన రథాలు కూడా ఈ యాత్రలో జాయిన్ అవుతాయి. అలాగే చాలామంది భక్తజనం తమకు తాముగా ఈ శోభాయాత్రలో పాల్గొని ఆ పార్వతీ అమ్మవారిని, ఆ శివయ్యని కలుపుకొని ఊరేగింపుగా ఎంతో ఆనందంగా కోలాటాల నడుమ ఊరేగింపుగా తీసుకొని వస్తారు.